అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకు మంచి ఒక పులుసుతో వచ్చేసాను. చేపల పులుసుకి ఏ మాత్రం తగ్గకుండా మన బెండకాయ పులుసు అనేది జిగురు లేకుండా మంచి టేస్ట్తో అద్రిపోయే రుచితో మీ ముందుకు తెచ్చేసాను. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, మీరే అవునంటారు. చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కడాయి పెట్టేసి స్టవ్ మీద ఆ కడాయిలో రెండు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. నేనైతే అర కేజీ బెండకాయలు తీసుకున్నాను, హాఫ్ కిలో. దాన్ని ఒక ఇంచు సైజులో కట్ చేసుకున్నాను. బాగా కడిగేసి బెండకాయల్ని ఒక ఇంచు సైజు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసి బెండకాయల్ని బాగా జిగురుపోయేంత వరకు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల అంటే మనకు జిగురు అనేది బెండకాయల నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది, చాలా తగ్గిపోతుంది జిగురు శాతం అనేది. స్టవ్ని అయితే మొత్తం సిమ్లో పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఈ విధంగా కలుపుతూ చెక్క గంటతో కింద నుంచి కలపాలండి, అడుగు నుంచి. మనము పైన ఎట్లా కలిపేసామంటే మనకు బెండకాయ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూసారు కదా, మనము కలిపే కొద్దీ మనకు జిగురు అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంటుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఒక ఫార్టీ పర్సెంట్. చూసారు కదా, మనకు కలిపే కొద్దీ జిగురు అనేది మాయమైపోయింది. ఈ విధంగా మనము ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేద్దాము. ఆ గిన్నెలో మూడు చెంచాల నూనె అయితే పోసుకున్నానండి. ఈ టేస్ట్ అయితే మీకు చాలా బాగుంటుంది. తినేటప్పుడు మీకు బెండకాయలు ఎక్కడ జిగురుగా అనిపించదు, చాలా జిగురు శాతం తగ్గిపోతుంది. ఇప్పుడు ఏం చేసానంటే నూనె వేడెక్కిన తర్వాత ఒక చిన్న స్పూన్తో ఉద్దిపప్పు ఆవాలు ఒక స్పూన్ వేసాను. అదే స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నానండి. మనము ఎర్రగడ్డలు అనేది బెండకాయ పులుసులు ఎక్కువ వేసుకోకూడదు, తీగ వచ్చేస్తుంది. అందుకే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని సన్నగా కోసి వేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని మనకు ఎర్రగడ్డలు మెత్తబడి కొంచెం కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము ఒక రెండు నిమిషాలు. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు నాటు టమాటాలు అయితే ఒక నాలుగు తీసుకున్నానండి. ఈ పులుసులకు అయితే మనకు నాటు టమాటాలు చాలా బాగుంటాయి. దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి నాటు టమాటాలు. ఎందుకంటే దీంట్లో ఒక రకమైన పుల్లదనం చాలా బాగుంటుంది పులుసుల్లో. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మెత్తబడేంత వరకు ఒక మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందుగానే నేను ఒక స్పూను ఆవాలు, కాలు స్పూను మెంతులు ఒక రెండు సెకండ్లు అలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు గ్రేవీకి కావాల్సిన ఐటెంలు ఏమంటే పది నుంచి పదిహేను తెల్లగడ్డ పాయలు, అలాగే ఒక పచ్చి కొబ్బరి అనేది ఒక టెంకాయలో కాలు భాగం అండి సన్నగా కోసుకొని ఇప్పుడు దీన్ని మనము పేస్ట్ అయితే పట్టుకుందాము. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి మసాలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకు ఎర్రగడ్డలు టమాటాలు బాగా మెత్తపడిపోయాయి కదా, బాగా మగ్గాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ను అలాగే తెల్లగడ్డ పేస్ట్ను మొత్తం వేసేసి బాగా మసాలాను బాగా నాలుగు పక్కలైతే గిన్నెలు బాగా కలుపుకుందాం మనము. మనం ఇక్కడ కొబ్బరి తెల్లగడ్డలు అనేది పచ్చి వేసాం కాబట్టి దీన్ని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అయితే అట్లా ఐదు నిమిషాలు సరిపోతుందండి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసి మన మసాలా మొత్తంలో బాగా పొడి మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఆ లోపల నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నీళ్ళు నానబెట్టేసానండి. మనకు పొడి మసాలాలు వేసిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేయాలి. ఎందుకంటే మనం వేసిన కారం ధనియాల పొడి మొత్తం మాడిపోతుంది ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంటే. స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ రసం మొత్తం మనం పులుసులో అయితే వేసేద్దాము. చింతపండు కొత్తది కావడం వల్ల మనకు కలర్ ఆ విధంగా ఉంటుందండి, లైట్ బ్రౌన్ కలర్. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకొని మసాలా మొత్తం ఈ విధంగా కలుపుకుందాము. మసాలా అయితే ఇదే విధంగా ఒక రెండు నిమిషాలు అయితే మనకు బాగా ఉడకాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మన మసాలా అనేది బాగా కుతకుతలాడుతుంది. అసలు ఇది మనకు ఉడుకుతుంటే టేస్ట్ కానీ మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకు పులుసు ఎంత కావాలో, ఎంత లూజ్గా కావాలో, ఎంత గట్టిగా కావాలో చూసుకొని నీళ్ళు అనేది వేసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను కదండి, ఒక ఐదు మంది తినొచ్చు. ఆ విధంగా పులుసుని ఈ విధంగా కొంచెం మధ్యస్థంగా అయితే కలుపుకున్నాను, గట్టిగా కాకుండా మరి నీళ్ళగా కాకుండా. మీకు ఏ క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ వేసుకోవచ్చు నీళ్ళు అనేది. ఇప్పుడు పులుసును బాగా మరగనివ్వాలి, ఎందుకంటే చింతపండు వేసాం కదా, ఆ చింతపండులో ఉండే పులుపుతనం కొంచెం తగ్గేంత వరకు బాగా మరగనివ్వాలి. అలాగే మనం వేసిన మసాలాలన్నీ కొన్ని పచ్చి వేసాం కదా, కొబ్బరి తెల్లగడ్డ అనేవి, అవి కూడా బాగా మనకు బాగా ఎంత మనకు ఉడికితే పులుసు అనేది అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత బాగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి మొత్తం మనం పులుసులో అయితే వేసేద్దాము. టేస్ట్ అయితే ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. బెండకాయ కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు కూడా దీన్ని ఒకసారి టేస్ట్ చేస్తారంటే హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం బెండకాయలు వేసిన తర్వాత నాలుగు పక్కల గిన్నెలో కలుపుకొని స్టవ్ని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఈ విధంగా బాగా పొంగు వచ్చినప్పుడు మనము ఇంకొకసారి పులుసును బాగా నాలుగు పక్కల అయితే కలుపుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సేమ్ మనకు చేపల పులుసు ఉన్నట్లు ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక సెకండ్ అలాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసి మూత అయితే మూసి పెట్టేద్దామండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు, అంటే మనకు బెండకాయ ఉడికేంత వరకు అండి. బెండకాయ ఎంతసేపు తొందరగా ఉడికిపోతుంది కదా, మనకు బెండకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, మన కలర్ కూడా పులుసు ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you.